నేను వానమ్మకి వెళ్ళిపోతుంటా, నా ఇష్టం. ఎల్లుండి ఉగాది. ఆ? ఇంకా దుంకుతా. ఆ? రేపు పూజలు కూడా ఒక మధ్య లే వస్తుంటా నేను.
తిరుపతి జిల్లా కోటపట్టణం అయినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి అందరినీ కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు కోట బాంబే బాలాజీ రెడీమేడ్స్ ముత్తూట్ ఫైనాన్స్ ఎదురుగా ఉన్నటువంటి పెద్ద షాపు, పెద్ద మాల్ బాలాజీ రెడీమేడ్స్ అధినేత ఎం బాలా వాళ్ళ అమ్మా నాన్నగారు గుత్తా నాయక గురువమ్మ ప్రసాద కార్యక్రమం జరుగుతున్నందుకు నిజంగా ఈరోజు చాలా అదృష్టవంతమైన రోజు. ఉగాది ఎల్లుండి, దాని ముందు రోజు పెట్టడం అని మటుకు ఎంత పుణ్యం చేసుకుంటే ఇట్లాంటి కార్యక్రమం జరగడం, అందులో కడుపు నుంచి వచ్చేటువంటి వాళ్ళకి అందరూ కూడా ఆకలి అలమటిస్తూ ఎంతమంది వస్తుంటారు. అందువల్ల ఈ రోజు ఈ ప్రసాదం అందుకోవడం కూడా తీసుకున్న వాళ్ళకి అదృష్టం, పెట్టే వాళ్ళకి అదృష్టం, ఈ కార్యక్రమం తలపెట్టే వాళ్ళకి ఇంకా అదృష్టం. అందరూ కూడా అదృష్ట జాతకులు ఈరోజు. కావున రేపు రాబోయే రోజు ఉగాది అయిపోయిన శుక్రవారం ఎవరికి అదృష్టం ఉందో అది ముందుగా ఆ పేరు నమోదు చేసుకుంటే అంతకన్నా ఆనందం ఇంకేం లేదు. కానీ
జానీ.
ఖుషి సార్.
పాడు పాడు పాడు. పాప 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 వాళ్ళు రా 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 రా. పాప అమ్మోళ్ళు.
బంగారాలు ఆకేస్తున్నారు కదా.
ఆకు పేపర్ ప్లేట్ కావాలని కదా, లేవు పేపర్ ప్లేట్.
రావాలి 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 రావాలి. జరగండి జరగండి, ఉండు ఉండు కాసేపు.
రామ్మ, రావాలి రావాలా రావాలి రావాలి. అప్పుడు స్పీడ్ రావాలి, లైన్ చాలా ఉంది. సపోర్ట్ నేను అంతే. నేను రామ్మ, రావాలా రావాలా.
సమర్థ సాయినాథ మహారాజ్ కీ జై. సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్.
సరే, అడగతాలే అడగతాలే కానీ.
మంచిది.
బాధపడతారు మళ్ళీ.
తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి అమృతవల్లి వరాల తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం ఆనందంగా జరుగుతుంది ఈ మంచి సేవా కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమం జరిపేదానికి కూడా అదృష్టం కావాలి. ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాం, ఎన్నో వందల వేల ఎకరాలు సంపాదిస్తాం, అదంతా చెప్పుకున్నట్టుకే. కానీ నిజమైన పుణ్యం ఎక్కడ వస్తుందంటే ఆకలి కొన్న వాళ్ళకి అంత అన్నం పెడితే దాంట్లో ఉన్నటువంటి అర్థం, పరమార్థం, పుణ్యం ఈ ప్రపంచంలో ఏ జీవకోటికి లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు కూడా దాతలయ్యి ఇట్లాంటి రహస్యాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాల్ని ముందుండి జరిపించాలని హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి కోట వాస్తవ్యులు, ముత్తూట్ ఫైనాన్స్ ఎదురుగా ఉన్నటువంటి బాలాజీ రెడీమేడ్స్ అధినేత గారైన ఎం రంగస్వాముల వారు, వారి శ్రీమతి బాలామణి గారు, వారి పిల్లలు చిరంజీవులు కావ్య, విఘ్నేష్, వారి ఆ పిల్లల యొక్క నానమ్మ తాతయ్యలు ముత్తా నాయకర్ గురమ్మ గార్ల దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి అందరూ కూడా నిజంగా ఈ రోజు కనుపూరు నుంచి వస్తా వచ్చి ఆ ఆకలి ఆ అంబలిక ఆకలి తీర్చుకుంటున్నారంటే నిజంగా పెట్టిన వాళ్ళు ఎంత అదృష్ట జాతులు.
అంబలికర్.
అందులో అది కూడా ఉగాది ఎల్లుండి, దాని ముందు వచ్చే శుక్రవారం చాలా పవిత్రమైన రోజు. అందువల్ల ఈ ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ముందంజలో ఉండాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, తర్వాత నిన్నటి నుంచి అమెరికా వాస్తవ్యులు సమ్మిడి రాజశేఖర్ రెడ్డి, రాధికా గారు, వాళ్ళ పిల్లలు సందీప్, సాహిత్, దామోదర్ రెడ్డి, భారతి వీళ్ళ యొక్క దాతృత్వంతో నిన్న నిన్న నుంచి ఈ రోజు వరకు కొన్ని వేల మంది అమృతమైనటువంటి అంబలి కార్యక్రమాన్ని, సలివేంద్ర కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ ఈ దాతల యొక్క పిల్లలు వాళ్ళ వంశం అభివృద్ధిలోకి రావాలని, ఇంకా కూడా ఉన్నత ఉన్నతమైన చదువులు చదువుకొని వాళ్ళకు మంచి స్థితికి వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలకు చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ అందరినీ. తర్వాత ఈరోజు ఇంతకుముందు మన ప్లేట్లో పెట్టేసేది భోజనం, ఈ ఈ రోజు నుంచి మన బాలాజీ రెడీమేడ్స్ అధినేత అయినటువంటి రంగస్వాముల వారు ప్రతి జరుగు శుక్రవారం జరిగేటువంటి భోజన కార్యక్రమానికి అరిటాకులు ఆయన అందజేస్తున్నారు. గ్రేట్, ఆ ఆలోచన రావడం గ్రేట్. అంతే, అది ఆలోచించే వాళ్ళకే వస్తుంది ఆ ఒక్క మంచి విషయం. దాచిపెట్టి సంపాదించి దాచిపెట్టిన వాళ్ళకి అది అట్టే ఉంటుంది, తీస్తేనే దాని విలువ తెలిసేది. కావున అందరూ కూడా ఏమైనా పొరపాటును క్షమించండి. ఇట్లాంటి కార్యక్రమాలు చేతుల వాళ్ళని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.